నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముందు అక్కడ రాజకీయాల్లో మారుతున్నటువంటి సమీకరణాలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉన్నాయి అన్నటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు చాలా శరవేగంగా మారుతూ ఉన్నాయి. అసలు ఇప్పటికే తెలుగుదేశం జనసేనల పొత్తు, ఆ కూటమి ఒకవైపు ఎన్నికలకి పూర్తిగా సన్నద్ధమైనట్లు కనిపిస్తూ ఉంటే, ఇప్పుడు ఆ పొత్తులో కొత్తగా బీజేపీ కూడా చేరడం, దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా ఒకంత వణికిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయనకు అన్ని వైపుల నుంచి కూడా ఎదురు దెబ్బలు. సో ఈ పరిణామాల్ని ఎలా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ జనసేన పొత్తు ఉండటమే కొంచెం ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే ఇప్పుడు అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా టీడీపీకి జనసేన తోడవటం అనేటువంటిది కొంచెం వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే టీడీపీ గ్రాఫ్ భయంకరంగా వాళ్ళ పార్టీ చరిత్రలోనే ఇంత పాజిటివ్గా ఇప్పుడు లేదు టీడీపీకి. chandrababu naidu గారు రాజకీయ జీవితంలోనే ఎంత హై బాగా ఉన్నతంగా ఉంది, పీక్స్లో ఉంది ఆయనకు ఆదరణ. అలాగే లోకేష్ గారు కూడా యాక్సెప్టెన్స్ వచ్చింది. ఆయన యూత్ లీడర్గా యూత్ కనెక్ట్ అయిపోయాడు, ఆయన పరిణితి చెంది రాజకీయ నాయకుడు అయిపోయాడు. అంటే chandrababu naidu గారు అబ్బాయిగా చూసిన వాళ్ళు ఇప్పుడు లోకేష్ గారిని లీడర్గా గుర్తిస్తారు. ఇదంతా మనం ఇటీవల కాలంలో చూసి సంవత్సరంగా, అంతకుముందు కూడా ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, అవకతవక నిర్ణయాలు, అసంబద్ధ వ్యవహారాలు ఇవన్నీ చూసిన తర్వాత డిజాస్టర్ గవర్నమెంట్. నేను బటన్ నొక్కుతున్నానని చెప్తుంది తప్ప అని చెప్పుకోవడం ఏమీ లేదు. బటన్ ఎవడన్నా నొక్కుతాడు. మీకు అక్కడ ఆ కార్నర్లో మొక్కజొన్న పొత్తులు కాల్చుకుని అతను తీసుకొచ్చి కూర్చోపెడితే నొక్కుతాడు. మీకు అక్కడ కొబ్బరికాయలు కొట్టి సీసాలు నింపమ్మి అతను నొక్కమన్నా నొక్కుతాడు. లేదా ఫ్రూట్స్ అమ్ముకుని మీరు స్ట్రీట్ వెండర్నన్నా ఎవరైనా చేస్తారు ఆ పని. మీరు నేను ఎవరైనా చేస్తాం. ఒక దాన్ని ప్రత్యేకించి ఎలక్షన్లో 150 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి అయిన నొక్కాల్సిన అవసరం ఏం లేదు. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం, రాష్ట్రానికి అభివృద్ధి, ఉపాధి, భవిష్యత్తు, సంపద సృష్టి, రకరకాల కారణాలు ఉంటాయి. లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు కాపాడడం, నిన్ను నమ్ముకున్న ప్రజలకి, నిన్ను నమ్మి నీ ఓటేసిన ప్రజలకి పట్ల బాధ్యతగా వ్యవహరించడం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వదిలేసాడు ఆయన. ప్రజలను ఏదో మాయ చేసి మభ్యపెట్టి సంక్షేమం ముసుగులో దోపిడీ చేయడం అనేటువంటి చేయటం మొదలెట్టాడు. స్పష్టంగా తెలిసిపోతుంది అందరికీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గ్రాఫ్ డౌన్ అవుతుంది, టీడీపీ గ్రాఫ్ పెరుగుతూ వచ్చింది, దానికి తోడు జనసేన కలిసింది. ఇదే ఇప్పుడు వాళ్ళకి అయినా సరే వాళ్ళకి ఒక ఆశ ఉంది, బీజేపీ ఉంది మన వెనకాల. ఇప్పుడు మా సినిమాలో దేవార్ అన్న సినిమా వచ్చింది. దేవార్ అన్న సినిమాలో అమితాబ్ బచ్చన్ గారు, శశి కపూర్ ఉంటారు. Shashi Kapoor police inspector, Amitabh Bachchan ఏమో ఒక స్మగ్లరు, దొంగ, ఇలాంటి ఏదో మాఫియా. నా దగ్గర బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, సంపద ఉంది, నువ్వు నా దారిలోకి రా, నీ దగ్గర ఏముంది అంటాడు.
శశి కపూర్ అప్పుడు అంటాడు మేరా పాస్ మా హై అని. అలాగా వీళ్ళు మా జనాలు ఉన్నారు, మా ప్రజల ఆదరణ ఉంది, మేము చేసిన మంచి పనులు ఉన్నాయి, ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, నీ దగ్గర ఏముందంటే మేరా పాస్ మోడీ హై అంటున్నాడు అన్న ధీమా ధైర్యంతో ఉన్నాడు బీజేపీ ఉందని. ఎందుకంటే వాళ్ళ సహకారం కూడా అలాగే ఉంది ఆయనకి. ఇది కాదనలేని సత్యం. ఎందుకంటే 4.5 ఏళ్ళ నుంచి ఇది కళ్ళ ముందు కనపడుతుంది. కాదు మోడీ గారు వాళ్ళు ఏం చేయలేదు, రాష్ట్రం కేంద్రం ఇలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళు పచ్చి అబద్ధాలు ఆడుతున్నట్లు లెక్క, ఉన్నదన్నట్టు మాట్లాడుకోవాలి. ఇప్పుడు అది కూడా లేకుండా పోతుంది అతనికి. అలా మోడీ గారు ఉన్నారు, వెనకాల కేంద్రం ఉంది, న్యూట్రల్గా ఉన్నా కనీసం మన సహకారం చేస్తారు, ఎలక్షన్లు చేసుకోవడానికి మనకే సిస్టమ్ అంతా మనకే ఇస్తాడు. ఈ సిస్టమ్ అంటే ఏముంది, అన్ని వ్యవస్థలన్నీ మనకు అనుకూలంగా పనిచేస్తాయి.
అదే
మనం దుళ్ళగొట్టేసి అడ్డగోలుగా వాడేసి లోకల్ బాడీలో చేసినట్టుగా ఉప ఎన్నికల్లో చేసినట్టుగా చేసుకుని తవ్వచ్చు అని ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఆయనకి ధైర్యం సడలకుండా వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు పారిపోతున్నారు. అయినా సరే ఈయనకి మాత్రం ధైర్యంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, మనం ఎలాగైనా చేసుకోవచ్చు, డబ్బులు పంచిపెట్టచ్చు, కొట్టేయచ్చు, ఎరగొట్టేయచ్చు, ఎరగొట్టేసి దౌర్జన్యాలు చేసి దుర్మార్గాలు చేసి అరాచకం చేసి గెలవచ్చు అనేటువంటి ఒక నమ్మకంలో ఉన్నాడు. ఇప్పుడు ఆ నమ్మకం పోయింది. బీజేపీ మంచిదా చెడదా, రాష్ట్రానికి ఏం చేసింది, టీడీపీ బీజేపీ పొత్తు ఫలిస్తుందా, వీళ్ళు కలవచ్చా కలవకూడదా, ఇవన్నీ ఒక లెక్క. డెఫినెట్గా బీజేపీతో కలవడానికి అందరూ వ్యతిరేకిస్తారు, నాతో సహా, ఇది వేరే కథ. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోణంలో చూస్తే ఇది ఈ ఆశ కూడా అడియాస అయిపోయింది వాళ్ళకి. ఆ దారి అంతా మణిపూస అంటే చిన్న మణిపూస దారి కనపడకుండా అయిపోయింది అనమాట. ఇంక బతుకంతా అమావాస్య వాళ్ళకి. ఇది మోరల్గా దెబ్బ తగిలేస్తుంది అతనికి. ఇప్పటికే వాళ్ళందరికీ నైతికంగా మా పని అయిపోయిందిరా బాబు, మైండ్ గేమ్ అయిపోయింది వాళ్ళ పని, ఇక ఎలాగ ఓడిపోతుందని పారిపోతున్నారు. ఈసారి ఇంకా కొట్టేసి లాగేసుకుందాం అనుకున్నా కూడా పని జరగదు. ఇది ఆ కోణంలో వాళ్ళు దెబ్బైపోతారు. ఇక టీడీపీ బీజేపీ ఎలా కలుగుతుంది? chandrababu naidu గారికి కేంద్ర నాయకత్వానికి పెద్ద విభేదాలు లేవు. అలాంటి వాళ్ళు మాట్లాడతాం. డెఫినెట్గా బీజేపీ గురించి తొక్కి తీసి నారలాగేస్తాం, వాళ్ళు చేసిన అన్యాయం మాట్లాడతాం మనం, వాళ్ళ మీద ప్రత్యేకించి ద్వేషం ఎందుకు ఉంటుంది మాకు. కానీ chandrababu naidu గారు ఏనాడు కూడా బీజేపీతో సఖ్యతగానే ఉన్నాడు. వాళ్ళు అయినా సరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నట్టు త్రాసు అటువైపే మొగ్గుతో వచ్చింది. ఇంత దారుణాలు జరుగుతున్నా కానీ వాళ్ళు ఏం మాట్లాడకపోవటాన్ని తప్పుపడుతున్నారు, ప్రజల ఆగ్రహం ఉంది. దాన్ని ఎలా కన్విన్స్ చేస్తారు వీళ్ళిద్దరు పొత్తు కలిసి వెళితే కనుక? జనసేన ఇది కలిసి వెళ్తున్నారు ఆల్రెడీ, అది అభ్యంతరమే చాలామందికి, కానీ దాన్ని యాక్సెప్ట్ చేసేసారు. ఇప్పుడు బీజేపీతో కూడా అభ్యంతరం కనపడితే తర్వాత యాక్సెప్ట్ చేయొచ్చు, దాన్ని ఎలా కన్విన్స్ చేస్తారో చూడాలి. జనసేన టీడీపీ పొత్తుని కన్విన్స్ చేసుకున్నారు, వాళ్ళ కేడర్ని వీళ్ళ కేడర్ని కన్విన్స్ చేసుకున్నారు, ప్రజలను కూడా కన్విన్స్ చేసుకున్నారు, వాళ్ళు యాక్సెప్టెన్స్ వచ్చింది వాళ్ళకి. అలాగే రేపు బీజేపీతో కూడా యాక్సెప్టెన్స్ వస్తుందా లేదో చూసుకోవాలి. వాళ్ళు ఎలా కన్విన్స్ చేస్తారు, వాళ్ళు ఇప్పుడు ఎలా కన్విన్స్ చేస్తారన్న దాని మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు ఎన్నికలు అన్న తర్వాత రాజకీయ పార్టీలు పొత్తులు సహజం, అది ఎవరెవరితో పెట్టుకుంటారు, అప్పుడు దాకా తిట్టుకున్న వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
అవును.
ఇప్పుడు ఇది ప్రజలకు దూరమైన పార్టీగా బీజేపీ ఎలా ప్రజలకు దగ్గర అవుద్ది, ఎలా కన్విన్స్ చేస్తారు వీళ్ళందరూ కలిపి, ఎలా ప్రజలకు దగ్గర చేస్తారనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది.
అలాగే సీట్లు అంటారు ఒకటి ఎక్కువ తక్కువ అలాగా సెట్ అవుతాయి. ఇంకా ఒప్పుకున్న తర్వాత ఇంకా వాయించక తప్పదు కదా ఎవరికన్నా. ఇంకా అది వాళ్ళు పార్టీలుగా వాళ్ళు పడతారు. సామాన్య ప్రజలు, మాలాటోళ్ళు, సామాన్య సగటు పౌరులు, మాకు ఇదిగో ఈ అన్యాయం జరిగింది వీళ్ళ వల్ల అన్న బాధ ఉంది, ఆగ్రహం ఉంది, ఆక్రోశం ఉంది, ఉక్రోషం ఉంది. మాకు ఒక రకంగా చెప్పాలంటే ఆత్మగౌరవంతో నలిగిపోతూ ఉన్నాం. ఇంత అన్యాయం చేస్తారా, ఇలాగ మమ్మల్ని బలవంతంగా ఒక రకంగా గుప్పిట్లో పెట్టుకుని ఆడిస్తారా అనేటువంటిది ఆత్మగౌరవాన్ని భంగం కలిగిందన్న బాధ ఉంది. దాన్ని ఎలా కన్విన్స్ చేస్తారనేటువంటిది వాళ్ళ వ్యవహారం, వాళ్ళ వైఖరి, రేపు ఏం చెప్తారనేటువంటి దాని మీద ఆసక్తి ఉంది. అది రేపో మాపో తెలవచ్చు. ఇప్పుడు మనం ఎవరమండి పొత్తులు వ్యతిరేకించడానికి, లేకపోతే పెట్టుకోండి అని, లేకపోతే వద్దని చెప్పడానికి మనం ఎవరు? కానీ ప్రజల తరపున ప్రజల అభిప్రాయం ఎలాగుందో మనం చెప్పగలుగుతాం. వాళ్ళు డెఫినెట్గా chandrababu naidu గారు కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. chandrababu naidu గారే కావాలనుకున్నప్పుడు ఆయన ఒక లీడర్గా, ఆయన నాయకుడిగా వాళ్ళు అంగీకరించినప్పుడు వాళ్ళు ఆయన చెప్పినట్టు వినాల్సిందే. మనం యుద్ధం చేస్తున్నాం అన్నప్పుడు యుద్ధం అంటే యుద్ధం కమాండర్ రాజు ఏం చెప్తే చేయాల సైనికుడు. రాజు ఇలా వెళ్ళమంటే వీడు ఇలా వెళ్ళాడంటే ఏమి ఉండదు. అర్థమైందా? ఆయనకు వాళ్ళకి ఒక వ్యూహం ఉంటుంది, వాళ్ళకి ఒక ఇది ఉంటుంది, కొన్ని అవసరాలు ఉంటాయి, కొన్ని ఎత్తుగాళ్ళు ఉంటాయి, దానికి తగ్గట్టుగానే వ్యవహరించుకోవాలి సైన్యం అంతానే. ఇప్పుడు కేడర్ అంతా సైన్యం అనుకోండి, వాళ్ళంతా కలిపి ప్రజల్ని మేము ఒప్పించాలి, మెప్పించాలి. అది చేస్తారేమో అనుకుంటున్నాను నేను.
సార్, అయితే ఇప్పుడు ఈ అంశం జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశంగా అయితే మీరు చెప్పిన మాటల ప్రకారం వాస్తవం అది. అయితే తాజాగా ఆయన ప్రత్యేక హోదా అనేటువంటి ఒక అంశాన్ని తేవడం కావచ్చు, లేదంటే నిన్న ఇంకా chandrababu naidu గారు ఢిల్లీలో కనీసం ఆయన ఫ్లైట్ ల్యాండ్ అవ్వకముందే ఏకంగా ఆయనకు సంబంధించినటువంటి ఒక ప్రచారాన్ని, అంటే కొన్ని ఫోటోలు కూడా వైసీపీ సోషల్ మీడియా రిలీజ్ చేసి ఆ ప్రచారం ఫేక్ ప్రచారం చేయటం, ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు యాక్చువల్గా వైసీపీ వాళ్ళు టీడీపీ బీజేపీ సఖ్యతనే వాళ్ళ అలయన్స్ని ప్రజలు వ్యతిరేకించాలనుకుంటే కనుక వాళ్ళు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. వాళ్ళ పాటికి వాళ్ళని వదిలేస్తే డెఫినెట్గా వాళ్ళ అలయన్స్ని వ్యతిరేకించే వాళ్ళు టీడీపీలోనూ ఉంటారు, ప్రజల్లో కూడా ఉంటారు. అది వాళ్ళకి విడిచిపెట్టుంటే వాళ్ళ నిర్ణయం తీసుకోవడానికి ఆగాలి. ఇలాంటివి చేసినప్పుడు చంద్రబాబు గారు అభిమానులు కోపం వచ్చి మేము పెట్టుకుంటే పెట్టుకుంటాం నీకెందుకురా అంటారు. అర్థమైందా? మీకు అలా రెచ్చగొట్టకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ రకంగా వాళ్ళు ఏదైతే చేస్తారో అదే చెప్తారు బయటికి. జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పెట్టేసుకుంటాం, కాళ్ళు పిసికేస్తాం అలవాటు అయింది. చూసాం కదా కళ్ళ ముందు మోడీ గారిని, కేసీఆర్ గారికి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ సాష్టాంగ పడిపోయి ఎవడో ఒకళ్ళు లగదీసేదాకా లేకలేదు వాళ్ళు. వాళ్ళు పడిపోయి లేకండి బాబు ఇంక చాలంటే అప్పుడు లేచారు వాళ్ళు. అవును కదా, మోడీ గారు వద్దు వద్దు అని లేపుతున్నా కానీ గట్టిగా పట్టించుకున్నాడు కదా ఎయిర్పోర్ట్లోని. ఇలాంటివన్నీ జరిగినాయి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారో ఎదటోళ్ళు చేశారంటారు, వాళ్ళు అవినీతి చేస్తారు ఎదటోళ్ళు చేశారంటారు, వాళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ చేస్తారు ఎదటోళ్ళు చేశారంటారు, వాళ్ళు కులగజ్జితోటి వాళ్ళ సామాజిక వర్గాన్ని పెట్టుకుంటారు ఎదటోళ్ళు చేశారంటారు. అన్నీ వాళ్ళు ఏం చేస్తారో ఎదటోళ్ళ మీద తోస్తారు వాళ్ళు. అది వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఈ ఫేక్ ప్రచారాలు అంటారు, అది వెంటనే ఫేక్ అని తెలిసిపోద్ది. chandrababu naidu గారు సచిన కాళ్ళదని పెట్టడం.
అవును.
ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రాజకీయ జీవితం ఇన్నాళ్ళ నుంచి చూసిన వాళ్ళు ఆయన్ని మన చూస్తే వారికి అర్థమవుద్ది. కాబట్టి ఎవడో నమ్మడం, వాళ్ళు అలాంటి ప్రయత్నాలు వేస్ట్.
ఇంకపోతే ఇక ఏ రకంగా చూసినా రాజకీయంగా chandrababu naidu గారు బీజేపీ పొత్తులు ఎత్తులు అనేటువంటిది వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళ కష్టం, వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. ఈ పవన్ కళ్యాణ్ గారు ఓ పక్కనే, chandrababu naidu గారు ఓ పక్కనే, బీజేపీ కూడా కలిసిందనుకోండి, బీజేపీ వాళ్ళు ఓట్లు వస్తాయో రావో తెలియదు కానీ సిస్టమ్ అయితే మాత్రం తన పని తాను చేసుకుపోద్ది. చట్టం తన పని తాను చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ ఉండదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఒక చారిత్రాత్మక అవసరం కిందే ఈరోజు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీతో పొత్తుకైతే అంగీకరించినట్లుగా కనిపిస్తూ ఉంది. మరి దానికి ప్రజల నుంచి ఏ విధమైనటువంటి యాక్సెప్టెన్స్ వస్తుంది అనేటువంటిది వీళ్ళు మలుచుకునేటువంటి దాన్ని బట్టి రేపొద్దుట ఎన్నికల్లో ఆ ప్రభావం అనేటువంటిది కూడా కనిపిస్తుంది. అదే సమయంలో అన్ని దారులు మూసుకుపోతూ ఉండడంతో ఏమీ చేసేది లేక ఆఖరి అస్త్రంగా ఈ రోజున వైసీపీ తమకు ఉన్నటువంటి ఆ సోషల్ మీడియాని ఉపయోగించి ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తుంది. కానీ ప్రజలందరూ మాత్రం ఈ రోజున వాళ్ళ చర్యల పట్ల చీదరించుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అన్నటువంటి భావన అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.